గురుకార్యం గొప్పతనాన్ని చెబుతాను, వింటారా? కారణజన్ములైన గురువు శిష్యులకు పిలుపిచ్చారు. రోహిణి కార్తె పర్వదినం రేపు మధ్యాహ్నం 12 గంటలకు రండి, మీకు అద్భుత ప్రదేశం చూపిస్తాను.
మరుసటి రోజు పొద్దున్నే దేశం నలుమూలల నుండి 10,000 మంది శిష్యులు వచ్చారు. ఓహో, ఎంత అద్భుతం! తల తల మెరిసే విమానం, 10,000 మంది పట్టే మహాకాయం.
ఒంటి గంట అయ్యింది.
గురువుగారు విమానం నడుపుతారు, 3 గంటల కల్లా తీసుకొస్తాను
అని ముఖ్య వ్యక్తికి మాట ఇచ్చారు.
అయ్యో, విమానం నిదానంగా.
అయ్యో!
5 నిమిషాలయ్యింది, ఇంకా 2 కిలోమీటర్లే. 20 దాటితే ఎగురుతుందని తెలిసి వేగం పెరగడం లేదు.
కానీ
గురుపుత్రులు సిబ్బందిని పిలిచారు. వాళ్ళు 5 కిలోమీటర్లకు వేగం పెంచారు. కానీ అంతకు మించి చేయలేమన్నారు.
అయ్యో!
2 గంటల ప్రయాణం, అందులో 15 నిమిషాలు గడిచాయి.
సమయానికి చేరుకోకపోతే
మాట పోతుంది, ఎట్లా ఎట్లా అని గురువు గారు మదన పడుతున్నారు. శిష్యులకు తెలిసింది ఈ బాధ.
గురువు గారిని ప్రశాంతంగా చూడాలి.
తప్పక ఏదో ఒకటి చేయాలి.
చేద్దాం, చేద్దాం.
అమితమైన ప్రేమతో,
హృదయపూర్వకంగా
కొంతమంది శిష్యులు లేచి, మనందరం కలిసి రంగంలోకి దిగితే విమానం వేగం పెంచొచ్చు.
తప్ప తప్పక.
కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు?
కొందరు గురువు గారిని ఎప్పుడు ప్రశ్నలు అడుగుదామని
స్వార్థం.
కొందరు ఫోన్లో కుటుంబంతో మాట్లాడుతూ, కొందరు పడుకున్నట్టు నటిస్తూ,
అప్పచా.
కొందరు గురువు వచ్చినప్పుడు చేద్దామని
అతి తెలివి.
కొందరు స్ప్రైట్ వస్తదా లేక థమ్సప్ వస్తదా అని.
కొందరు
ఇది అసాధ్యమని నిరాశ.
కానీ సంపూర్ణ సమర్పణ భావం ఉన్నవాళ్ళు విమానం దిగి తమ శరీరాలను
తన్ మన్ ధన్ సమర్పించారు.
ఆశ్చర్యం! వేగం పెరిగింది. ఇదే నిజ శిష్య మార్గం
అని గురువు గారు అనంతో
ఆ మాటలకు స్ఫూర్తి పొంది చాలా మంది
ఒక శబ్దమై, ఒక సంకల్పమై
ముందుకు సాగారు. రోహిణి కార్తె మిట్ట మధ్యాహ్నం చెప్పులు లేకుండా ఎండకి శరీరం మాడిపోతుంది, కాళ్ళు కాలిపోతున్నాయి. గురువు గారి మాట నిలపాలి అనే జ్వలించే సంకల్పంతో 100 కోట్ల విమానాన్ని నెడుతున్నారు. అలసి సొలసి కళ్ళు మూసి తెరిచేసరికి
ఓ అద్భుతం, మహాద్భుతం,
కలలో కూడా ఊహించని కొత్త ప్రపంచం. గాయాలు లేవు, వేడి లేదు, చెమట లేదు. అక్కడ గురువు గారు ప్రేమతో చిరునవ్వుతో ఇదే సిద్ధాశ్రమం అంటారు. ఏం జరిగింది గురూజీ? అంత మాయలాగా కలలాగా అనిపిస్తోంది. గురువు గారు చిరునవ్వుతో విమానానికి ఏ సమస్య లేదు, ఎక్కిన క్షణంలోనే నేను ఇక్కడికి తీసుకురాగలను.
కానీ ఇక్కడికి వచ్చే అర్హత శ్రేష్టమైన శిష్యులకే ఉంటుంది. వాళ్ళని గుర్తించడానికి నేను ఈ ఆట ఆడాను.
ఎవరైతే నా ఆశయాన్ని వాళ్ళ ఆశయంగా భావించి నిస్వార్థంగా తన్మన్ ధన్ సమర్పించి శరీరాన్ని కాల్చి దెబ్బలకి వాడ్చి వేరే వాళ్ళని చైతన్యవంతులని చేస్తూ అందరూ అసాధ్యమన్నా మా గురువు అసాధ్యాలను సాధ్యం చేస్తారు అని నన్ను నమ్మిన మీరు ఇక్కడికి వచ్చారు. మిగతా వాళ్ళు వాళ్ళ స్వార్థపు ప్రపంచంలోనే ఉండిపోయారు. మిగతా వాళ్ళు వాళ్ళ స్వార్థపు ప్రపంచంలోనే ఉండిపోయారు. గురూజీ, మేము ఇన్ని రోజులు గురు కార్యం చేస్తే మీకు సహాయం చేస్తున్నామని భావించే వాళ్ళము. ఇప్పుడు అర్థమైంది స్వచ్ఛమైన నిస్వార్థ గురు కార్యం యొక్క మహత్వం, తత్వం, తత్వం, ఇది జ్ఞానోదయం.
అప్పుడు 100 సూర్యుల ప్రకాశం
మానవ రూపం తీసుకుంది సాక్షాత్తు
సాక్షాత్తు
పరమ పూజ్య పరమహంస స్వామి నిఖిలేశ్వరానందుక్.
శిష్యులు జన్మధన్యులయ్యారు, ఉబ్బితబ్బిబ్బై కన్నీరు పెట్టుకున్నారు. శిష్యులు జన్మధన్యులయ్యారు, ఉబ్బితబ్బిబ్బై
కన్నీరు పెట్టుకున్నారు.
సమర్పణే మా ఆయుధం, జై గురు సంకల్పమే మా శ్వాస, తన్మన్ ధన్ అర్పిస్తా, సిద్ధాశ్రమమే మా ప్రాణ స్వప్నం.
శిష్యులు గురువు గారిని ఎత్తుకొని వాళ్ళ సంతోషాన్ని, కృతజ్ఞతా భావాన్ని వ్యక్తం చేశారు.
ఓ బోలో పరమ పూజ్య సద్గురుదేవ్ భగవాన్ की జై జై జై. సిద్ధాశ్రమ సాధక పరివార్ की జై జై. సిద్ధాశ్రమ సాధక పరివార్ की జై జై.
आज की आनंद
జై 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 జై జై.
నమో పార్వతీపతే.
హర హర మహాదేవ్.